హాయ్ అండి, అస్సలాము అలైకుం అండి, నమస్కారం అందరికీ. అందరూ ఎలాగున్నారు? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. ఈవేళ వీడియో ఏంటంటే, నేను చామంతి మొక్కలు గ్రూప్లో ఆర్డర్ పెట్టారండి. నేను ఇప్పుడే గో మేడం కాడికి వెళ్ళి తెచ్చాను. చూసారా, చామంతి మొక్కలు నూట ఎనభై రూపాయలు అండి, అన్ని కలర్లోనే. ఇప్పుడు నాకు కుండీలు లేవండి వేయడానికి. మేడమ్మే కుండీలు ఇస్తానన్నారా, అమ్ముతున్నారు మేడం కూడాని. నేను అన్నీ కలిపి కుండీలు వేసి మేడం కుండీలు ఇచ్చిన తర్వాత కొంచెం మొక్కలు కొంచెం రీపాటింగ్ అప్పుడు చేస్తాను. కొంచెం వర్షాలు అయితే వస్తాయి కదా, అప్పుడు రీపాటింగ్ చేద్దామండి. నేను ఈ మొక్కలన్నీ ఇందులోనే నేను కప్పి అప్పుడు నేను గో ఈ డొక్కులు వేస్తాను, ఓకేనా? ఈ చూడండి ఎన్ని మొక్కలు వచ్చాయి మీకు చూపెడతాను బయట తీసి. ఇప్పుడు ఇప్పుడు కానీ వేయకపోతే వడ్లిపోయి చచ్చిపోతాయండి. అందుకని ఇప్పుడు ఎందులో దాంట్లో వేసాలి కదా మనం. ఇగో చూసారా, ఇగో ఇవి ఇవన్నీ కొమ్మలతో గుచ్చినయే. మరి ఏ కలర్ ఏ కలర్ నాకైతే తెలియదు, కానీ ఇవి పాతిన తర్వాత అప్పుడు నేను మళ్ళీ ఈ బతికితాయి కదా అన్నీ మీకు పువ్వులు వచ్చిన తర్వాత మళ్ళీ చూపెడతానండి, ఓకేనా? ఇంకా ఇవ్వండి మొక్కలన్నీ మళ్ళీ అక్కడ పోతుంది. ఇగో ఎన్ని మొక్కలు తర్వాత లెక్క పెట్టి ఎన్ని మొక్కలు అన్నారో లెక్కెట్టిన తర్వాత మళ్ళీ మీకు లెక్క చెప్తాను. ఇంకో ఇది చూసారా, పెద్ద మొక్కలు నాలుగండి. ఇగో ఈ చిన్న మొక్కలు అన్ని చిన్నవి పెద్దవి అన్నీ కలిపి ఇరవై మొక్కలు మా నాకు నూట ఎనభై రూపాయలకి ఇచ్చారండి, ఓకేనా? ఇప్పుడు ఇవన్నీ దీంట్లో అక్కడక్కడ గుచ్చేస్తాను. అప్పుడు కొన్ని బీరకాయలన్నీ లాస్ట్ని హార్వెస్ట్ చేస్తానండి ఈ గుచ్చిన తర్వాత, ఓకేనా? టైం అంతే, ముందు చెప్పాను తర్వాత హార్వెస్ట్ చేయలేదు అనుకోద్దు, టైం అంతే హార్వెస్ట్ చేస్తాను ఈ గుచ్చిన తర్వాత, ఓకేనా? ఇదిగో చూడండి పెద్ద మొక్కలు, ఇగో ఇక్కడ గుచ్చుతాను. మనం బతికిన తర్వాత అప్పుడు రిపోర్ట్ చేసుకోవచ్చు. కొమ్మలు గుచ్చి మాకు అమ్మినట్టున్నారు.
గార్డెన్ మేడం వాళ్ళు ఆర్డర్ పెట్టారంట గార్డెన్ వాళ్ళకి అందరికనే. మరి అందరితో పాటు నేను కూడా కదండి, వద్దంత అవదో నాకు. మరి ఇంకా వస్తాయి అంట. మొత్తం మూడు వందల ఎనభై రూపాయలు అండి రెండు సెట్లు. అవి రాలేదు ఇంకాని. ఈ ఏ ముందు వచ్చాయో ఇచ్చారు. ఇదేటో ముళ్ళు ముళ్ళు కాదు, ఇనప మొక్క. చామంతి మొక్కలు లేక తీసుకోలేదండి నేను. నన్ను కలర్ కావాలని నాకు కలర్స్ కోసమని తీసుకున్నాను.
ఆగిపోయింది.
ఏ నేను కలర్స్ కోసమని తీసుకున్నాను ఈ మొక్కలు. చామంతి మొక్కలు అయితే నా దగ్గర చాలా ఇన్ని కలర్ లేవు, ఏ కలర్ ఏదో నాకు తెలియలేదు. ఏమి కొత్త వెరైటీ ఏమో అనేసి అందుకే తెచ్చాను. ఇంకో ఈ మొక్కలు ఉన్నాయి కదా, ఇగో ఇవన్నీ అండి. ఇవి చిన్నట్లు ఎత్తాను. ఇవి ఇవన్నీ ఒక దాంట్లో వేసాను. ఈ మొక్కలు నేను ఇందులో వేస్తాను. ఇది బతికిందనుకో, ఈ చివరి తెంచామనుకో గుబూరుగా వస్తాయి మొక్కలు. ఇప్పుడు ఇందులో మనం కొంచెం కొంచెం వాటర్ ఇద్దాం. ఇగో చూడండి, ఇవి నీళ్ళు వేసుకొని ఈ ఏర్లన్నీ తడిసిలాగా నీళ్ళు వాటర్ వేసుకొని రోజు ఇలాగ ఎక్కువ వేయకుండా కొంచెం చేత్తోటి ఈ తడి ఆరిపోకుండా వేయాలండి. వేస్తే మనకి పర్లేదు, మొక్కలు బాగానే వస్తాయి. ఓకేనా? ఇగో వీటికి కూడా జల్లేద్దాం. ఇగో దీనికి కూడా కొంచెం కొంచెం తడిగానే ఉంది మట్టి, ఎక్కువ వేయకూడదు, ఏర్లు కుళ్ళిపోతాయి మళ్ళీ. ఓకేనా? అయిపోయిందండి.
ఇవి ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అయిపోయిందండి మొక్కలు, చామంతి మొక్కలు రీపాటింగ్ చేశాను మేడం కాడి నుంచి కొని తెచ్చి. ఇగో ఇందులో ఉడిసాను, ఇక నాలుగట్లో ఉడిసాను. తర్వాత నేను ఇంకో ఐదు కేజీలు యాపిండి తెచ్చానండి. మీకు ముందు చూపించలేదు నేను. యాపిండి నూట యాభై రూపాయలు ఇది. మీకు ఎవరికన్నా కావాలంటే నాకు చెప్తే తెప్పిస్తాను. చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి యాప్ యాపిండి, చాలా బాగుంటుంది, మంచి స్మెల్. అంతే లిమిటెడ్ సైజు రాదు అలాంటి యాపిండి వేస్తాను మొక్కల మొదట. నేను అందుకే డబ్బులు ఎక్కువైనా డబ్బులు కొంచెం చూడకుండా తెచ్చుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందనుకో లైక్లు చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి, బెల్ ఐకాన్ నొక్కండి. ఓకేనా? మీరు చివరి వరకు చూసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెళ్ళకండి. చూసిన వాళ్ళు బాగుంటే లైక్లు ఇచ్చేసి వెళ్ళండి ఫ్రెండ్స్. కంపల్సరీగా లైక్లు ఇవ్వండి, లైక్లు ఇవ్వకుండా వెళ్ళొద్దు. ఓకేనా ఫ్రెండ్స్? మళ్ళీ మంచి వీడియో కలుసుకుంటాను. అంతవరకు బాయ్ అండి. చూసిన వాళ్ళందరూ ఎక్కువ లైకులు ఇచ్చి నేను చామంతి మొక్కలు ఎలాగా మా రీపాటింగ్ చేసి ఎలా మొక్కలు గుచ్చానో, పెద్ద మొక్కలు అయిన తర్వాత మళ్ళీ మీకు నేను చూపెడతాను. ఓకేనా? మీరు అందరూ ఇంతవరకు తీసుకొచ్చి నన్ను ఆదరించినందుకు మీకు నేను కృతజ్ఞత చెప్ప తప్ప నేను ఏమో మీకు నేను ఇవ్వలేనండి. అందరికీ చాలా చాలా ధన్యవాదాలు, thanks చెప్పుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఎక్కువ లైకులు ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.